Welcome to Mercy study circle.
Hello everyone, welcome to Mercy study circle. నేను మీ మెర్సీని. ఈరోజు చెప్పుకోబోయే టాపిక్ ఏంటంటే చేకానుప్రాస అలంకారము. మన ఛానల్ ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నానండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ క్లిక్ చేయడం ద్వారా నేను అందించే వీడియోస్ మీకు ముందుగా నోటిఫికేషన్గా వస్తుంది టీచర్స్. ఈరోజు చెప్పుకోబోయే టాపిక్ చేకానుప్రాస అలంకారము. ఫేస్ చూపించి ఇదే నా ఫస్ట్ వీడియో అండి, కొంచెం టెన్షన్గానే ఉంది. టాపిక్లోకి వెళ్ళిపోదామండి. చేకానుప్రాస అలంకారము. అసలు చేకానుప్రాస అలంకారం అంటే ఏంటి? అర్ధభేదంతో కూడిన రెండు హల్లుల జంట వ్యవధానం లేకుండా వెనువెంటనే పునరావృతమైతే దాన్ని చేకానుప్రాస అలంకారం అంటారు. డెఫినేషన్ ఒకసారి చూద్దామండి. అర్ధభేదం గల రెండు హల్లుల జంట వ్యవధానం లేకుండా వెనువెంటనే పునరావృతమైతే దాన్ని చేకానుప్రాస అలంకారం అంటారు. చేకులు అంటే పండితులు అండి. చేకులు అంటే పండితులు. చేక అంటే జంట. పేర్లోనే ఉంది చూడండి, చేకానుప్రాస అలంకారం. మీరు గుర్తుపెట్టుకోండి, చేక అంటే జంట, అంటే ఇది వెంటనే వస్తుంది. ఉదాహరణ చూసుకున్నట్లయితే అనాథనాథ నందనందన నీకు వందనం. అనాథ అంటే అనాథులు, నాద అంటే రక్షించేవాడు, రక్షించేవాడు. నంద అంటే నందదేవుడు, నందన అంటే నందదేవుని కుమారుడు. నీకు వందనం. అనాథ చూడండి, అర్ధభేదము గల రెండు హల్లుల జంట. నాద, అనాథ, నాద రెండు పక్క పక్కనే వచ్చాయి, వెను వెంటనే వచ్చాయి. కానీ దీనికి అర్థం వేరు, దీనికి అర్థం వేరు. అర్ధభేదం రెండింటికి తేడా ఉందండి. అర్ధభేదము గల రెండు హల్లుల జంట, వ్యవధానం అంటే గ్యాప్ లేకుండా వెను వెంటనే పునరావృతం అయితే దాన్ని చేకానుప్రాస అలంకారం ఉంటుంది. గ్యాప్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ అనాథ నాద, ఇక్కడ నాద కాకుండా నంద ఉండి ఇక్కడ నాద ఉందంటే అది గ్యాప్ వచ్చినట్టండి. ఇక్కడ గ్యాప్ లేకుండా వెను వెంటనే పునరావృతం అయితే దాన్ని చేకానుప్రాస అలంకారం అంటారు. అనాథ, అనాథలను రక్షించే నందదేవుని కుమారుడా నీకు వందనం. నెక్స్ట్ ఎగ్జాంపుల్ చూసుకున్నట్లయితే నీకు 100 వందనాలు, 100 వందనాలు, నీకు 100 వందనాలు. చూడండి, హల్లుల జంట వెను వెంటనే వచ్చింది, కానీ అర్థంలో భేదం ఉందండి. 100 అంటే 100 సంఖ్య, వందనాలు అంటే నమస్కారం. నీకు 100 వందనాలు అంటే ఇక్కడ అర్ధభేదం ఉంది అండ్ హల్లుల జంట వెను వెంటనే వచ్చింది. నెక్స్ట్ థర్డ్ ఎగ్జాంపుల్ చూసుకున్నట్లయితే పాప సంహరుడు అరుడు. ఇక్కడ హరుడు హరుడు రెండు పక్క పక్కనే వచ్చేయండి. సంహరుడు అంటే సంహరించేవాడు, హరుడు అంటే శివుడు, పాపాన్ని హరించేవాడు శివుడు. సో రెండు అర్ధభేదంతో రెండు హల్లుల జంట పక్క పక్కనే వచ్చాయి. సో దీన్ని చేకానుప్రాస అలంకారం అంటారు. నెక్స్ట్ ఎగ్జాంపుల్ చూసుకున్నట్లయితే నీటిన పడిన తేలు తేలుతుంది. నీటిన పడిన తేలు తేలుతుంది. సో ఇక్కడ రెండు జంట పదాలు వెనువెంటనే వచ్చాయి, కానీ అర్థంలో తేడా వేరు. సో దీన్ని చేకానుప్రాస అలంకారం అంటారు. నెక్స్ట్ చూసుకున్నట్లయితే అమ్మో అమ్మోరు, అమ్మో అమ్మోరు. ఇక్కడ అమ్మో అంటే ఆశ్చర్యార్థకం, అమ్మో అమ్మోరు అంటే ఇక్కడ దేవత వస్తుంది. సో రెండు తేడా ఉన్నాయి కానీ హల్లుల జంట మాత్రం పక్క పక్కనే వెను వెంటనే వచ్చాయి. సో ఇలాంటి దాన్ని చేకానుప్రాస అలంకారం అంటారు. మీరు వీడియో 2 టైమ్స్ చూసినట్లయితే మీకు ఈజీగా అర్థమవుతుంది టీచర్స్. మన ఛానల్ను ఫస్ట్ టైం విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ క్లిక్ చేయడం ద్వారా నేను అందించే వీడియోస్ మీకు ముందుగా నోటిఫికేషన్గా వస్తుంది teachers. Thank you for watching.